అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, విశ్వసించువాడెవడును సిగ్గుపడడు. రోమా 10:11. యేసునందు ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గు పడడని లేఖనము చెప్పుచున్నది. ఆమేన్. సహజంగా మన జీవితాల్లో కొన్ని అపజయాలుగా కనిపించే వాటిని బట్టి మనం అవిశ్వాసంలోనికి నెట్టివేయబడతా ఉంటాం, కృంగుబాటులోనికి లోనవుతూ ఉంటాం. అలాగే ఆ పరిస్థితుల్లో దేవుని అర్థం చేసుకోలేక దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. అయితే శరీర సంబంధమైన అపజయాలు ఎప్పుడూ ఆత్మ సంబంధమైన ఎదుగుదలకు ప్రారంభం అవుతూ ఉంటాయి. ఆత్మ సంబంధమైన విజయాలు శరీర సంబంధమైన ఆశీర్వాదాలకు ప్రారంభం అవుతూ ఉంటాయి. ఇవి నిరంతరం ప్రాసెస్ జరుగుతూ ఉంటాయి. మన మరణ పర్యంతం ఈ సర్కిల్ తిరుగుతూనే ఉంటుంది, ఉండాలి కూడా. అప్పుడే మన ఆత్మీయ జీవితం శరీర మార్గంలో నడుస్తూ ఉంటుంది. ఉదాహరణకు యోబు, దావీదు, యోసేపు, యాకోబు, పౌలు వీరంతా మరి వారి జీవితాల్లో సగభాగం అపజయాల గుండానే ప్రయాణం చేశారు. కన్నీళ్లతోనే కొనసాగిన వారే. అంత మాత్రాన దేవునిలో వారు లేరని కాదు, వారు దేవుని చేతిలో వాడబడలేదని కారణం, వాడబడలేదని కాదు కదా. దేవుడు వారిని మలుచుకుంటూ మలుచుకుంటూ వెళ్ళాడు. అంతిమ విజయం వారిదైంది. వారి అపజయాలు కానీ, వారి సహనం కానీ, వారి చేతకానితనం కానీ మరి వారి చేతకానితనానికి గుర్తులు కావు. అంతేకాదు, వారు అమాయకులు కాదు, వారు అజ్ఞానులు కారు, అజ్ఞానులు అంతకంటే కాదు. అయితే మరి వీరి పరిస్థితులు మనం చూసినప్పుడు ఒక్కొక్కరి జీవితాలు గమనించినట్లయితే మరి మొట్టమొదటిగా యోబుని గురించి చూస్తే, యోబు శరీరం నలగొట్టబడింది. నలగొట్టబడినప్పుడు తను ఏ ఒక్కరూ అంగీకరించలేదు, భయంకరంగా విమర్శించబడ్డాడు. ఆ సమయంలో దేవుడు కూడా తను అంగీకరిస్తున్నాడు అన్న సంగతి అతనికి అర్థం కాలేదు. కానీ ఎక్కడో నిరీక్షణ, ఏదో విశ్వాసం యోబులో ఉన్నట్లుగా లేఖనాలు చూపిస్తూ ఉన్నాయి. అలాగే రెండవదిగా దావీదుని గురించి చూస్తే సౌలు, షీబా ఇలాంటి వారు దావీదు శౌర్యాన్ని, సహనాన్ని, యుద్ధ నైపుణ్యతను తక్కువగా అంచనా వేసి ప్రవర్తించారు. కొన్ని సందర్భాల్లో తాను నెరవేరుస్తున్న దేవుని నీతిని బట్టి తన అనుచరులు, సైన్యాధిపతులు దావీదు మీద విసుక్కున్నారు, సనుక్కున్నారు. మరి అయినప్పటికీ దావీదు దేవుని చిత్తంలో ఉన్నాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి.
మూడోదిగా చూస్తే యోసేపును చూస్తే, యోసేపు యొక్క పరిశుద్ధ జీవితం కానీ, తాను పొందిన దర్శనాలు కానీ, మరి కొన్ని సంవత్సరాల పాటు తనకి సపోర్ట్ చేస్తున్నట్లు ఏమాత్రం కూడా కనిపించలేదు. తను తాను మరి పరిశీలించుకుంటే ఆ సంవత్సరాలన్నింటిలో తాను కూడా కృంగిపోయి ఉండి ఉండవచ్చు ఏమో. తన శ్రమకు ఫలితంగా యాకోబు కుమారులే అనుభవించారు ఫలితాలన్నీ. మరి వారు ఎంతో మరి యోసేపు అనుభవించిన దానికంటే అధికంగా ఎంతో సమృద్ధిని, సౌఖ్యాన్ని అనుభవించారు వారు. యోసేపు శ్రమలు తన కోసం అనుభవించాడా, లేకపోతే తన తండ్రి కుమారులైన తన సహోదరుల నిమిత్తం అనుభవించాడా అంటే అదే రైట్ ఏమో కదా. అవును అనక తప్పదు. అయితే యోసేపును తన శ్రమల్లో దేవుడు అంగీకరించాడు. తాను పొందిన శ్రమలు దేవుని చిత్తానుసారమే అని లేఖనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. నాలుగోదిగా యాకోబును చూస్తే, యాకోబును అందరూ మోసగాడు అంటూ ఉన్నారు. కానీ తాను తన తల్లి చేతనే మోసగించబడ్డాడు. ఆ తర్వాత తన మేనమామ చేత పదే పదే మోసగించబడతా వచ్చాడు. అయినప్పటికీ ప్రారంభంలో దేవుడు వాగ్దానం చేసి చివరి వరకు ఆ వాగ్దానాన్ని దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. అందరూ యాకోబు పేరును మోసగాడుగా స్థిరపరచ ప్రయత్నించగా దేవుడు మాత్రం ఇశ్రాయేలుగా, యెషూరునుగా, అంటే తన జనాంగంగా, తన నీతిమంతుడుగా, మరి నీతిమంతునిగా పేరును మరి స్థిరపరచుకున్నాడు. ఇవన్నీ లేఖనాధారాలు కనుక అవును అంటున్నాం. లేకుంటే మనం కూడా మోసగాడన్న ముద్రనిచ్చి ఆ పేరును స్థిరపరిచేవారమే కాదా? అవుననే చెప్పాలి. ఐదవదిగా పౌలును చూస్తే, సౌలు పౌలుగా మార్చబడిన నాటి నుండి తన రక్షణ, మారు మనస్సు విషయంలో కానీ, తన సేవా పరిచర్యల గురించి కానీ, తాను యెరూషలేము ప్రయాణం చేస్తూ వెళ్ళినప్పుడు, ప్రయాణానికి వెళుతున్నప్పుడు కానీ తను వ్యతిరేకించిన వారు చాలామంది ఉన్నారు. అయితే సౌలు అన్య జనుల ఎదుటను, రాజుల ఎదుటను, ఇశ్రాయేలు ఎదుటను యేసు నామమును అనుభవించుటకు దేవుడు ఏర్పరచుకున్న సాధన మన సంగతి దేవునికి మాత్రమే తెలుసు. లేఖనాల్లో వ్రాయబడి ఉండటం బట్టి మాత్రమే మనం కూడా అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాం కదా. మరి అందరూ మరి లేఖనాలు బట్టి చూస్తే అందరూ యోబులు కాకపోవచ్చు, అందరూ యోసేపులు కారు, అందరూ దావీదులు కారు, లేకపోతే అందరూ పౌలులు కారు.
అయితే వారు ఒకరిని బట్టి ఒకరు కాలేరు. దేవుని ఏర్పాటు వేరు. ఎవరి ఆత్మీయ జీవితం వారిది, ఎవరి విశ్వాస జీవితం వారిది. అంతేకాదు, శరీర అవయవాల వలె మరి సార్వత్రిక సంఘంలో అందరూ మరి కళ్ళు గారు, అందరూ చేతులు కారు, అందరూ కాళ్ళు గారు, నోరు కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క అవయవం సార్వత్రిక సంఘంలో వారి వారి పనిని వారు నిర్వర్తిస్తారు. ఒకరిని బట్టి ఒకరు పోలిక తెచ్చుకుని వారు సరైన వారు కాదు, వీరు సరైన వారు కాదు అనడానికి అవకాశం లేనే లేదు కదా. అవును. చివరిగా యేసయ్యను గురించి చూస్తే యేసయ్య సిలువలో పడిన శ్రమలు, తృణీకారం, వెలివేత, విమర్శలు చూసిన వారంతా మరి చేతకానివాడు అన్నారు. దేవుడైతే అని ప్రశ్నార్థకంగా చూశారు అన్నారు యేసుని. అతనికి స్వరూపమైన సొగసైనను లేదు శిలువలో. మనం అతను అపేక్షించినట్లుగా మరి అతని యందు స్వరూపము లేదు. తృణీకరించబడినవాడు, మనుషుల వల్ల విసర్జింపబడినవాడు. అయితే ఇదంతా శిలువలో మాత్రమే. ఆ తర్వాత పునరుద్ధానుడైన తర్వాత ఆయన విజయము, ఆయనకున్న అధికారము, ఆ తర్వాత మహిమలో ఆయన ప్రవేశించిన తర్వాత ఆయన సౌందర్యము, ఆయన ముఖము మరి మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండును. అది అతి మనోహరమైనదియు అతి కాంక్షణీయమైనదియునై ఉన్నది. తర్వాత మరి ఆయన సిలువ వెనుకున్న మహిమ కానీ, అధికారం కానీ, ఆధిపత్యం కానీ, ఆశీర్వాదము, ఐశ్వర్యము, శక్తి, ఘనత, ప్రభావములు చెప్పనశక్యములు. అందుకే ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవడును సిగ్గుపడడు, సిగ్గుపడవలసిన అవసరం లేదు. ప్రభువును బట్టి నీతిమంతులుగా తీర్చబడిన వారమందరము విశ్వాసం మూలముగానే బ్రతుకుతాం. గనుక మన ప్రతి పరిస్థితిని బట్టి ప్రభునందే నిరీక్షణ ఉంచి విశ్వాసము నుండి తొలగిపోక విశ్వాసం కలిగి మనమందరము జీవించుదుముగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మా విశ్వాస జీవితంలో అనేక అపజయాలు, అనేక ఓటములు మా కళ్ళ ముందు కనిపిస్తున్న దాని వెనుక ప్రభు మాకు విజయం దాచి ఉంచారన్న సంగతి మాకు అర్థం కాకపోవచ్చు. కానీ మా విశ్వాసాన్ని బట్టి, మా నిరీక్షణ బట్టి మేము మీ నుండి తొలగిపోక స్థిరులమై ఉండినట్లయితే ఆ విజయాలు మా కంటగాంచగలం ప్రభు.
ఈ లేఖనాల ఆధారాలను బట్టి మేము పడుతున్న ప్రతి శ్రమ, ప్రతి కష్టం, ప్రతి కన్నీళ్ళు, దాని వెనుక దేవా మీ అద్భుతమైన ప్రణాళిక ఉన్నది. అలాగున మమ్మను వాడుకొనవాలని తలంచి మమ్మల్ని ఒక పాత్రగా తయారు చేసి, ఒక్కొక్కరిని ఒక్కొక్క రకమైన పాత్రలుగా తయారు చేసి, ఏ ఒక్క పాత్ర కూడా వేరొక పాత్రకు పోలిక కాదని ఎరిగి మేమందరము నీ అందు సంతోషిస్తూ, నీ ఏర్పాటును బట్టి నన్ను ఘనపరుస్తూ, ఎవరితో పోలిక చేసుకోనకుండా నీ అందు ఆనందించి బిడ్డలుగా నన్ను మమ్మల్ని తీర్చమని, విశ్వాసాన్ని విడువక విశ్వాసాన్ని కొనసాగిస్తూ నిరీక్షణతో జీవిస్తూ మా ప్రతి పరిస్థితుల్లో నీ యందు నమ్మిక ఉంచి బ్రతుకున్నట్లు నాకు మాకు నీ కృప మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.